ప్రభుపేట అందరికీ నా వందనాలు. ఈరోజు రాధా మనోహర్ దాస్ మీద కేసు పెట్టడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఎవరికి ఫోన్ చేయకుండా అతను అనిన వీడియోను చూసి యేసు ప్రభు మీద ఉన్న భయం భక్తితో ఆయన అంటే మేము ఒప్పుకోము, దేనికైనా సిద్ధమని చెప్పి వచ్చిన మహిళలకి, యూత్కి, వచ్చిన కొందరు పాస్టర్లకి, వీళ్ళకి అందరికి కూడా ప్రభు పేరిట నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈసారి ఇటువంటిది ఏదైనా జరిగితే భయం భక్తితో ఉన్న వాళ్ళందరినీ కలుపుకొని ఈసారి భారీ ర్యాలీ అయితే నెల్లూరు నగరంలో చేయడం జరుగుతుంది. ఎందుకంటే బుచ్చి అన్ని నియోజకవర్గాలు తిరుగుతున్నాం, అన్ని దగ్గర నుంచి కూడా అనేక మంది వస్తున్నారు. సోషల్ మీడియాలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నాను, ఛానల్లో ఇంటర్వ్యూ చేసే వాళ్ళకి కూడా చెప్తున్నాను, మీరు అడిగే ప్రశ్నలు సావధానంగా మతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా కాకుండా, మీ డబ్బుల కోసం కూడా కాకుండా, హిందూ ముస్లిం క్రిస్టియన్ బాయ్ బాయ్ అని చెప్పి చెప్పి తిరుగుతున్న ఈ దేశంలో ఎవరి మతాన్ని వాళ్ళు ఆచరించుకుంటూ పరమతాన్ని గౌరవించుకుంటున్న ఈ యొక్క భారతదేశంలో లేనిపోని చిచ్చులు, మతాల చిచ్చులు రెచ్చగొట్టి ఇలాంటి రాధా మనోహర్ దాస్, కరుణాకర్ సుగ్గున, లలిత్ కుమారు, ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణు ఇట్లాంటి వాళ్ళని దేశ బహిష్కరణ చేయాలి అటువంటి వాళ్ళని. కాబట్టి వీళ్ళు కానీ ఈసారి కానీ ఏదన్నా మాట్లాడితే ఖచ్చితంగా నెల్లూరు నుంచే ఒక విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ వచ్చిన ప్రతి ఒక్కరికి మరొక్కసారి ప్రభు పేరిట నా వందనాలు తెలుపుకుంటూ ప్రైజ్ లార్డ్.